ఒకసారి చూపారా? అది నోట్లకే, నోట్లకే.
ఏంటి అసలు ఏం మందు అది?
నోట్లకే అదే, నోట్లకే మామ, అదే నాకు నోట్లకే ఇటు దొక్కరా. అది మందు మింగిండు ఆయన మా అన్న.
ఏమన్నాడు? ఏ ముండా, రాకపోతే కేసు పెడతా. పోయిన సుధాకర్ సార్, సార్ తల్లిదండ్రులు సార్, నేను అటు
నోట్లకు మందు మింగిండు, నీళ్ళు తాగిపోయద్దు.
నేను ఇవన్నీ ఏంటి?
నోట్లకేంది? అదే అదే నీళ్ళు తాగిపోయద్దు.
ఇదంతా చేసే సర్పంచ్ రాజిరెడ్డి ఈ సార్ ఇప్పుడు కలిసి చేసింది. మీరు డబ్బులు తీసుకోలేదు సార్. మీరు డబ్బులు తీసుకోకపోతే నేను ఎస్పీ గారి దగ్గర సార్, నా సత్యపూర్వకంగా మీరు ఇది కావాలని నిన్న చీరల దగ్గర ఎందుకు అడగలేదు సార్ నన్ను? పిలవలేదు ఎందుకు సార్? అవునా? ఇద్దరు ఈక్వల్ గా కూర్చుని
కొనానా మందు నోట్లకేంది అది?
లేకపోతే సార్.
మందు నోట్లకేంది?
ఎవరకు సాయంత్రం ఫోన్ చేస్తారా సార్?
దా తీసుకురా, తీసుకురా, మందు నోట్లకేందా?
చెత్త కావాలి. ఇదంతా మనకు చచ్చింది బెటర్.
అంటే ఎక్కడ జరిగింది ఇది?
ఓన్లీ సిఎస్లో జరిగింది అది.
పోలీస్ స్టేషనేనా? అంటే ఏమైనా సంఘటన అక్కడ ఏమైనా మాట్లాడు.
ఏదో కేసు అయిందనంటే దాని విషయంలో ఎందుకు మాట్లాడుతున్నాం?
ఏ విషయంలో కేసు అయింది?
ల్యాండ్ విషయంలో వాళ్ళ డిస్టర్బెన్స్ చేసినట్టుగా కేసు అయిందని అన్నారు.
వీళ్ళు ఎస్ఐ చేసిన ఇది ఎస్ఐయా?
అంటే దాని గురించి మాట్లాడినాం.
ఎవరు మాట్లాడారు?
ఆయన మాట్లాడుతూ మేము అందరం ఉన్నాం అక్కడనే. అందరం ఉంటే జేబులోకి వెళ్ళి తీస్తే అక్కడ తాగేసిండు ఆయన.
తాగిండు.
ముందుగా ప్రిపేర్ అయిందా తెలియదు కానీ
ఆహా, ఎందుకు తాగిండంటే ఏమన్నా?
ల్యాండ్ విషయం పంచాయతీ ఉంది, దాని విషయంలో వాళ్ళని డిస్టర్బెన్స్ చేసిండు అనే దాని నుంచి జరిగింది లోపల.
ఇప్పుడు ఎక్కడ లోపల ఉన్నా ఆయన?
అంటే ఇప్పుడు అక్కడ ఏమన్నా లోపల ఆయన సార్ ఏమన్నా కోపానికి వచ్చాడు అని అదేమన్నా?
మనంటే ఏం కాకపోతే మాట్లాడుతుంటే పై మీ మీద కేసు అయింది పై జరిగిన పరిస్థితి ఇది అని చెప్పి చెప్పిన తర్వాత మీరు మాట్లాడుకుంటే సరే నేను మాట్లాడుతున్నాను ఏమైనా తక్కువ జేబులకే తీస్తే మనకు కూడా ఐడియా లేదు కదా అలాగే ఆయన ప్రిపేర్
ఆహా, ఇప్పుడు మందు తాగిన వ్యక్తి పైన కేసు అయింది.
అలాంటి పేపర్స్ అనేది మనకు కూడా ఆయన తాగుతున్నాడు మనకు కూడా ఐడియా లేదు కదా. అలాంటి జేబులకి వెళ్ళి తీసి తాగేసిండు ఆయన, అది గుంజుకుని అది.
ఒక్క నిమిషం.
నా పేరు అనిల్ కుమార్, చీర్లవంచ మాది. వేల్పుల కృష్ణ అనే వ్యక్తి మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు. మా నాన్న గత 2019 ఆగస్టులో చనిపోయిండు. అప్పటి నుంచి ఇప్పటిదాకా టార్చర్ చేస్తుంది. ఇట్లా పైసలు రావాలి, అట్లా పైసలు. 2 గుంటలు ముటేషన్ చేయించుకున్నారు, అయితే 2 ఎకరాలు చేయించుకున్నారు. దొంగతనం మా ఇంటి దగ్గర మట్టి తీసుకున్నాడు అన్న. ఇవాళ నాకు సెమ్ ఎగ్జామ్ ఉండే, నేను ఎగ్జామ్ కూడా పోలే అన్న. ఇటువంటి ఎన్నో టార్చర్ చేస్తున్నా అన్న. ఇది ఫోన్లు చేసి నీకు ఓడున్నారా బెదిరించి, నీకు ఓడున్నారా ఓడి తెచ్చుకుంటే తెచ్చుకో అంటుడు.
చెప్పమ్మా.
సార్ బాగా ఇబ్బంది పెడుతుండు. మళ్ళీ ఆయనదైనా అచ్చు కట్టించుకున్నాడు సార్. ఆయన అచ్చు కట్టించుకున్నప్పుడు మేము పోలేదు. మేము అచ్చు కట్టించుకుంటా అనే వరకు ఆయన వచ్చి మా దాంట్లో కన్నీరు వాతిండు మొన్న.
మీ భూమిలో ఆయన వచ్చిండా?
అన్యాయంగా కన్నులు వాతింది సార్, మాకు చెప్పకుండా అన్యాయంగా వాతి నువ్వు ఓన్ తెచ్చుకుంటే తెచ్చుకోపో, నువ్వు ఓడత్తాడు అది ఇది అని అన్నారు సార్.
మా భూమిలో అన్యాయంగా మా భూమిలో కన్నీరు వాతిండు సారు.
నేను పెద్ద మనుషుల దగ్గరకు దండం పెట్టి, సరే జక్కుల రవిబావ సర్పంచ్ చీర్లవంచ బావ గిట్ల గిట్ల అని దండం పెడితే నా ముఖం చూసి మా నాన్న ముఖం చూసి వాళ్ళు వచ్చారు సార్. వాళ్ళని పిలిపించినా నేను సర్పంచ్ బావ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు సార్, సర్పంచ్ ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, ఎవరు ఫోన్ చేసినా లేడు, పంచాయతీ కానీ ఇయ్యడు.
పెద్ద మనుషులలో పంచాయతీ అయింది.
నెల రోజుల నుంచి తిరుగుతున్నాం సార్.
8-10 రోజులు అయింది సార్ పంచాయతీ. మా అత్త కాకుంటే ఆయన అత్తాడు, ఆయన కాకుంటే మా అత్త మమ్మల్ని అచ్చ కట్టుకొని ఇత్తలేడు ఇక.
ఎట్లో తీర్ల 2019 నుంచి ఇప్పటిదాకా టార్చర్ చేస్తూనే ఉన్నారు సార్. మాకు పట్టకు భూమి ఉందని అన్యాయంగా కథలు పోతే మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు సార్. ఇప్పుడు ఎస్ఐ సార్ దగ్గరికి వచ్చి మేము న్యాయం చేయండి సార్ అని సార్ దండం పెడితే నేను మాకు ధైర్యం చెప్పి న్యాయం చేస్తా అన్నారు. పాపం ఆ సార్ని కూడా అన్యాయం చేశారు సార్. మాకు అండగా ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు ఆయన చేసుకున్నారు సార్. ఇప్పటిదాకా ఆయనకు ఊరే నాకు ఊర్లో ఎవరు చెప్పేటోడు ఉందని మమ్మల్ని అంటారు సార్. మాకు మా అయ్యలేడు వాళ్ళ దగ్గరకు పోమని అంటారు సార్ మమ్మల్ని.
మీరే ఆయనను ఇబ్బందులకు గురి చేసిండని చెప్పి మందు తాగినా అని చెప్తుండ ఆయన.
మేమెందుకు ఇబ్బందులకు
మాకు మా ఇంటి ఆయన లేడు కదా సార్, మా ఆయన లేడు.
మేము ఆయనకు ఎందుకు గురి చేస్తాం సార్?
మా ఆయన లేనప్పుడు ఎవరు ఇబ్బంది పెడతారు సార్ ఆయనకి?
మేము అసలు ఉండడం కూడా సిరిసిల్ల రెంట్ ఉంటున్నాం సార్. అక్కడ భూమి ఇలా వచ్చి కడుతున్నాను మేము సార్. అంతకుమించి మేము ఊర్లో కూడా ఉన్నాం సార్. ఆయన మా నాన్న చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా టార్చర్ చేస్తూనే ఉన్నాడు సార్. ఆయన మందు ఆడమే సొల్యూషన్ అనుకుంటే 5 ఏళ్ళ కిందనే తాగుతాం సార్ మేము మందు.
మీ భూమి ఎన్ని ఎకరాలది?
4 ఎకరాలు అద్దెకుంటుంటే అది మోగ మీద తక్కువ ఉందని అన్నారు. మరి ఉన్న కాడికి సమానం చూసుకోవాలంటే కన్నులు వాతుకున్నాను, నువ్వు ఓన్కి ఎప్పుడు తెచ్చుకో, నువ్వు ఓన్ తెచ్చుకున్నాను భయపడా, నాకు ఊర్లో వాడు చెప్పేటోడు, మా సొంత మా మేనమా ఫోన్ చేసినా నువ్వు ఓడి నాకు చెప్పేటోడు, నాకు పెద్దదికి మా మామనే, మా మామ ఫోన్ చేసినా అట్లా అంటాడు, రూపాయలు ఫోన్ చేసినా అట్లా అంటాడు. ఎక్కడికి పోవాలన్నా నేను మరి సార్కి చెప్పుకుంటే సార్ ఇప్పుడు నాకు అండగా ఉన్న వాళ్ళందరినీ అన్యాయంగా దొంగ అబద్ధాలు లేకుండా అన్ని ఎత్తుడు. అది ఇట్లా మందు తాగనే సొల్యూషన్ అనుకుంటే 5 ఏళ్ళ కిందనే తాగుతాం సార్ నేను మా అమ్మ. అంతకంటే ఘోరంగా టార్చర్ చేసింది సార్. ఆయన మందు తాగిన దానికంటే 1000 రెట్లు టార్చర్ చేసింది సార్ మమ్మల్ని.
సర్వే నెంబర్ ఎంత అది?
586.
ఇప్పుడు 2 గుంటలు అని చెప్పి 2 ఎకరాలు రాయించుకుంటామని అన్నాడు.
2 గుంటలు మ్యూటేషన్ చేసుకుని అంటే మా
ఎప్పుడు?
చేయించుకున్నాడు సార్.
డాడీ బతుకున్నప్పుడు 2 గుంటలు మ్యూటేషన్ చేసిండు ఆయనకు.
ఆ.
మా నాన్న చనిపోయినప్పటికీ 2 గుంటలు మ్యూటేషన్ చేసుకుంటే మాకు పేరు మీద భూమి అవుతుందంటే మా రైతు బంధు రాలేదు, మాకు ఏం రాలేదు. అప్పటి నుంచి ముంచుకుంటూనే వస్తుంది మమ్మల్ని. 3-4 ఏళ్ళ దాకా చేసుకోలేదు. మళ్ళీ 2 గుంటలు చేసుకునే 2 ఎకరాలు దొంగతనాలు ఆయన అలానే పని చేస్తారు అన్న విఆర్ దొంగతనాలు 2 గుంటలు 2 ఎకరాలు చేసుకున్నాడు అన్న.
ఉమ్. ఎన్నేళ్ళ కింద?
ఇది ఒక 2-3 2.5 ఇయర్స్ అవుతుంది అన్న.
ఉమ్.
ఎంత అన్యాయం చేసి నాకు ఒకటి చెప్పేది, నాకు ఒకటి చెప్పేది. మా చుట్టాలకు ఫోన్ చేసిన వాళ్ళు నాకు పెద్ద దిక్కే లేరు. అది ఎస్ఐ సార్ దగ్గరకు ఇట్లా చేస్తే ఇప్పుడు ఎస్ఐ సార్ని పెద్ద మంది నాకు అండగా వచ్చిన వాళ్ళందరినీ ఇంత అబద్ధాలు చెప్పి అట్లా ఇరికిస్తున్నారు. నాకు పెద్ద దిక్కు మళ్ళీ రాకుండా చేస్తున్నారు సార్.
మళ్ళా రాకుండా చేస్తారు సార్, ఎవరన్నా వస్తే మళ్ళీ రాకుండా చేస్తారు.
నాకు మా అయ్యలేడు, నేను ఎవరి దగ్గరకు పోవాలి సార్? నాకు ఊర్లో వాళ్ళు అది.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటారు?
బాబు మమ్మల్ని దున్నుకొని ఇస్తలేడు సార్.
మా భూమి మాకు అచ్చు కట్టుకొని ఇస్తలేడు సారు.
నెల రోజులు అవుతుంది సార్. మాది మాకే ఉంది సార్, పట్టకుంది.
పిల్లగానికి ఎగ్జామ్లు ఉన్నాయి.
అన్యాయంగా కన్నులు వాతి నేను సెమ్ ఎగ్జామ్ కూడా ఒకటే చేసాడు సార్. అన్యాయంగా కన్నులు వాతి మాది మాకు దున్నుకొని ఇస్తలేడు. ఎవరికి చెప్పుకుంటే చెప్పుకో, దున్నుకుంటే నాకు ఫోన్ చేసి ఇక్కడ దున్నుతున్నా ఒకటి తెచ్చుకుంటా తెచ్చుకుంటే నేను ఏడుకోవాలి సార్. నాకు మా అయ్యలేడు వాళ్ళు నేను ఏడుకోవాలి ఎప్పుడు మరి. వెళ్తే ఇప్పుడు పెద్ద మనుషులు పెట్టి వాళ్ళని మాత్రం చేసి దగ్గరికి సార్ దండ గిట్ల పాపం సార్ని కూడా చేసి.
కోసం ముందు
టార్చర్ చేసి మేము ఎట్లా అయినా కాళ్ళ కింద మా నాన్న లేకుండా మేము ఎట్లా బతుకుతున్నాం ఇప్పుడు? ఎట్లా నా ఇల్లు అటు ఇటు చేసి నా కాళ్ళ దగ్గరికి రావాలని ఈ అన్యాయంగా భూమి కథలు వాతిండు సార్. మాకు చెప్పకుండా ఆయన ఆయన కొలిపించుకొని వీళ్ళు ఎట్లా మంచిగా బతకబడుతున్నారని ఇది మొత్తం సార్. మా నాన్న మాట అక్కడనే ఉంది సార్. దాన్ని సూత్రధారి బోనాల ప్రశాంత్ అనే వ్యక్తి మొత్తం ప్రెస్ ప్రెస్ అనుకుంటే అందరినీ బెదిరించడం, అన్ని బెదిరించడం, దీనికి సూత్రధారి అతను సార్. బోనాల ప్రశాంత్ అనే వ్యక్తే దొంగతనం, ఈ ప్రెస్ ప్రెస్ అనుకుంటే మందిని బెదిరించుడు, ఊర్లో దౌర్జన్యం చేసుడు అంతా ఆయన చేస్తారు సార్. ఇప్పుడు దీని అంతా సూత్రధారి ఆయనే సార్.
ఏ పేపర్ అయినా?
బోనాల ప్రశాంత్ అని తెలియదు సార్, ప్రెస్ అనేది తెలుసు.
ఛానల్ గిట్లా ఏం లేదా ఆయనది?
తెలియదు సార్ నాకు ఆయన.
అంటే నకిలీ విలేకరు ఆయన?
నకిలీ విలేకరు ఏమో అని బెదిరించడం చేస్తారు సార్, దౌర్జన్యాలు చేస్తాడు. ఇప్పుడు దీని మొత్తం సూత్రధార అయిందే సార్. ఈ మందు తాగడమే సొల్యూషన్ అనుకుంటే 5 ఏళ్ళ కిందనే తాగుతుంది సార్. అప్పటి నుంచి ఇప్పటిదాకా టార్చర్ ఇవాళ నాకు సెమ్ ఎగ్జామ్ ఉన్నా కూడా పోలేదు సార్, గంత టార్చర్ చేస్తుండు సార్. నాకు మా అమ్మ తప్ప పోలేదు సార్.
దేనిది అది? సెమ్ ఎగ్జామ్ దేంది? సెమ్ ఎగ్జామ్ దేనిది?
ఏం చదువుతున్నావు నువ్వు?
నేను సెమ్ బీటెక్ చేస్తున్నా సార్.
ఏం చదువు?
బీటెక్. నీ చదువు కూడా ఇప్పుడు భగ్నమైంది.
ఇవాళ ఎగ్జామ్ రాస్తున్నారు, ఇవాళ ఈ పంచాయతీ దేవతానే ఇటుందా సార్. ఇట్లుంటే ఇంత తెగించుడు, ఇట్లా తెగించాలనుకుంటే 5 ఏళ్ళ కింద తెగించుడు సార్. 5 ఏళ్ల నుంచి ఇట్లే టార్చర్ చేస్తుంది సార్. ఫోన్లు చేసి బెదిరించుడు, ఎవరికి చెప్పుకుంటే చెప్పుకోనుడు, అన్యాయంగా కన్నులు వాతుడు, 2 గుంటలకు 2 ఎకరాలు చేసుకుండు, మా భూమి నుంచి అన్యాయంగా మట్టి పోసుకున్నాడు ఆయన ఇంటికి. ఆయన ఇల్లు కూడా మా అట్లనే ఉంది. మేము ఆయన ఏమంటలేము సార్. మా మేము చేసుకున్నా కానీ మా నాన్న మనం పంపించి అది చేపించుడు, లొల్లి పెట్టించుడు, ఈయన లొల్లి పెట్టుడు, అది ఇది చేసుడు. పెద్ద మనుషులు మేము కొలుసుకుందామని మేము అందరం పోయినాం సార్. మేము అందరం పోయినా కొలుసుకుందామంటే ఎటో పోతాడు సార్.
ఇప్పుడు ఆయన ఏమవుతాడు మీకు?
మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు వేల్పుల కృష్ణ.
ఏ పేరు?
ఇంత అన్యాయం చేస్తుండు సార్. ఇప్పుడు ఈ రోజు గట్ల మందు దాకా చేసి 5 ఏళ్ల నుంచి ఆ మందుకు వెయ్యంత టార్చర్ చేస్తుండు సార్. అప్పటికి నుంచి ఇప్పటిదాకా మమ్మల్ని ఇదే టార్చర్ ఎంత చేయందో అంత చేస్తుండు సార్.
ఇప్పుడు మీరు ఏమంటారు? ఉన్నతాధికారులు దీని మీద ఎంక్వైరీ చేసి కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలంటారా?
సార్ దగ్గరికి వచ్చి చెప్పుకుందాం సార్. సార్ ఒక్క నిర్ణయం తీసుకుంటే ఎస్ఐ సార్ కూడా ఇప్పుడు ఎస్ఐ సార్ని కూడా బదనాం చేసి సార్ మాకు న్యాయం చేద్దామని సార్ వస్తే పెద్ద మనుషులు సర్పంచ్ మా పెద్ద మనుషులు అందరి పేరు చెప్పి వాళ్ళని బదనాం చేసింది సార్. మాకు ఏమవుతుంది సార్? గైన దగ్గరికి పోతాం, మాకు మా అయ్యనే లేడు, మా భూమి దుద్దుకొని మేము పెట్టాం, ఆయనతో మాట కూడా మాట్లాడాం సార్. అందుకే మాటల కన్నులు పోతే ఇంత దిగజారింది సార్.
ఓకే.
అయితే ఇదే భూమి మీద నడుస్తుంది అన్న. జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు మీరు ఈ విషయం మీద స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మీరు మా ఊరికి వచ్చి మీరు చర్చించి మీ అందరినీ చర్చించినాకనే ఆ భూమి మరి ఎవరికి అవుతుంది, మీరు మొత్తం న్యాయం తెలుసుకొని మీరు ఆ న్యాయం చేయాలని కోరుకుంటున్నారు సార్. ఇంత అన్యాయం ఆయన చేసి కూడా ఆయననే మందు తాగిండు సార్. మేము 5 ఏళ్ళ నుంచి ఇదే టార్చర్ చేసినా కానీ ఈ మందు తాగడమే సమాధానం అయితే మేము 5 ఏళ్ళ కిందనే మందు తాగుదాం సార్. ఎప్పటి నుంచో మమ్మల్ని నెగలనిత్తలేదు సార్, టార్చర్ పెడుతూనే ఉన్నారు, పెడుతూనే ఉన్నారు సార్. మా నాన్న లేడని అలసుతో ఇంతకు దిగజారింది సార్, మాకు పెద్ద దిక్కు లేదని. దయచేసి మీరు స్పందించాలని కోరుకుంటున్నారు సార్. మీరు ఊర్లోకి వచ్చి విచారించిన తర్వాత న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారు సార్.
వేల్పుల కృష్ణ అనే అతను గతంలో భూ తగాదాలలో నన్ను కొట్టడం జరిగింది. 2014లో కొట్టిన తర్వాత నా తల పగిలింది. మా నానమ్మ అడ్డం వస్తే మా నానమ్మను కొట్టిండు, ఆమె కన్ను పోయింది. మా ఇంకో నానమ్మ వస్తే ఆ నానమ్మను కొట్టిండు, ఆమె చెయ్యి ఇరిగింది. ఇది దీనిపైన భూముల కాడ గొడవలు వచ్చి కొట్లాడుకున్నాం.
మీకేమవుతాడు ఆయన?
చిన్న బాబు అవుతాడు.
చిన్న.
దానిపైన కేసు పెట్టడం జరిగింది. కేసు పెడితే ఎస్ఐ గారి అటెంప్ట్ మర్డర్ కింద కేసు చేసిండు. కేసు చేసిన తర్వాత మన కోర్టుకు పంపిస్తే శిక్ష పడ్డది. శిక్ష మీద మళ్ళీ కరీంనగర్ వెళ్ళిండు. కరీంనగర్ కోర్టులో ఆయన అప్లై చేసుకున్నాడు. అప్లై చేసుకున్న తర్వాత ఆయనకు బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత నేను తీసి హైకోర్టులో వేసిన. ఇప్పుడు ఆ కేసు అట్లే నడుస్తుంది. నన్ను గిట్లా టార్చర్ చేసిండు. ఇప్పుడు నేను నా ఆయన పైన కేసు ఉందని చెప్పేసి ఇప్పుడు నన్ను బంద్ చేసి మళ్ళీ వీళ్ళ పైన పడి వీళ్ళ భూములకు రెండు గాజాలు ఉన్న భూమికి బదులు ఇంకో రెండు గాజాలు జరిగి కన్నీళ్ళు బాతే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు ఆందోళనకు జరుగుతావా లేకపోతే ఇంతమంది మీద దున్నాలని బెదిరిస్తుంది సార్. ఆయన VRA చేస్తాడు సార్. ఊరు మీద పట్టి అంతమందిని ముంచిండు సార్. ఇంట్లో పైరుగులు చేసుకుంటే పైసలు దొబ్బిండు, అన్ని దొబ్బిండు సార్. ఇప్పుడు బాగా బలిసిపోయి బెదిరిస్తుంది సార్ అందరినీ. అట్టి అట్టి ఎస్ఐ సార్ని, మా సర్పంచ్ గారిని, రాజిరెడ్డి గారిని బదనాం చేసిండు సార్. ఇలా ఎవరి తప్పు ఏం లేదు సార్.
అండగున్న వాళ్ళందరినీ.
ఏదైనా ఉంటే
ఎవరు రాకుండా చేస్తుండు సారు.
ఏదైనా తప్పు అనిపిస్తే పై అధికారులు వచ్చి విచారణ చేసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఆల్రెడీ మీ మీద హత్యాయత్నం చేసి ఆయనకు శిక్ష కూడా పడ్డదా?
చేసిండు, పడ్డది సార్.
ఎన్నేళ్ళు పడ్డది?
3 years 7 years పడ్డది. కానీ బెయిల్ మీద బయటకు వచ్చి ఆయన కరీంనగర్లో
ఆహా, 7 ఏళ్ళు శిక్ష పడితే ఇప్పుడు దాన్ని తప్పించుకొని అప్పీల్కి పోయి మళ్ళీ ఇదంతా దౌర్జన్యం చేస్తుండా?
మళ్ళీ తతంగం చేస్తాను సార్. హైకోర్టులో కేసు ఉంది ఆయన పైన, ఇంకా నడుస్తుంది అది సార్. ఇదేమన్నా అంటే బెదిరిస్తుండు.
మస్తు టార్చర్ చేస్తుంది సార్, సార్ బతకనిత్తలేడు సార్ మొత్తానికి.
VRA చేస్తాడు సార్. ఆయనకి ఏంటంటే ఏదైనా అవసరం పడుతుంది కాబట్టి
వాడు ఊర్లో నాకు ఎవరు చెప్తారు
ఇప్పుడు ఏం చర్యలు తీసుకోవాలి ఆయన మీద అని కోరుతున్నారు మీరు?
సార్? మాకు ఎలా
తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం సార్. మా జోలికి రాకుండా తను ఉండాలి. ఏదైనా ల్యాండ్ విషయాలు ఉంటే ఉన్న దాంట్లో సమానం చూసుకుందాం. ఇంకే బయటికి వెళ్ళి వస్తా అంటే ఎంసీకి పెట్టి పోదాం, లేదా కోర్టుకు పోదాం అంటే కోర్టుకి పోదాం. ఏదైనా ఎట్లా అంటే అట్లే క్లియర్ సార్.
ఫస్ట్ క్లియర్
మాకు న్యాయం జరిగేలా చూడండి.
మా భూ.